అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part ninety. Rohit అంటూ ఐసీయూలో ఉన్న అతన్ని చూసి కళ్ళనీళ్ళతో చూస్తూ, I'm really sorry, నీకు చచ్చేంత ఇష్టమని నేను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించరా అంటూ అక్కడే కూలబడింది దాత్రి. నేను ముందే చెప్పాను కదే, నువ్వు లేకపోతే రోహిత్ పిచ్చివాడవుతాడని. ఇప్పుడు నీ కడుపు చల్లబడిందా? తను ఎంత తాపత్రయపడ్డాడు, నీకోసం ఎంత తగ్గాడు, మీ ఇంటికి వచ్చి కూడా మాట్లాడాడు. నువ్వు ఓకే చెబితే బాబాయ్తో మాట్లాడి ఒప్పించేవాడు. కానీ నువ్వేం చేశావు? నీ మనసులో ఎంత ప్రేమ ఉన్నా లేదని అబద్ధం చెప్పి అతన్ని బాధ పెట్టి ప్రాణాలు తీసుకునేలా చేశావు. నిన్ను క్షమించకూడదు, అతని చావుకి కారణమయ్యావు అంటూ ఏడుస్తూ అంటుంటే దాత్రి పూజ మాటలకి నన్ను క్షమించు పూజ, నిజంగా నేను తప్పు చేశాను అని ఏడుస్తూ చెబుతుంటే, చెప్పాల్సింది నాకు కాదు రోహిత్కి, అయినా ఇప్పుడు చెప్పి ఏం లాభం అనింది ఉక్రోషంగా. దాత్రి సైలెంట్గా ఏడుస్తూ అలాగే గోడలా మారిపోయింది. పూజ ఆమెను తీసుకుని ఐసీయూలోకి వెళ్ళింది. బాడీకి మొత్తం వైర్లతో సెలైన్లతో గుచ్చి కనిపిస్తుంటే ఆమె గుండె తరుక్కుపోతోంది. అతడి నవ్వుతూ ఉన్న రూపం కళ్ళ ముందు కదలాడుతుంటే ఆమెకు తెలియకుండానే కళ్ళల్లో నుండి నీరు దారగా చెంపల మీదకి జారుతున్నాయి. నిర్జీవంగా పడుకున్న అతని శరీరాన్ని అలా చూడలేకపోతోంది దాత్రి. ఆమె గుండెలో ఉన్న బాధ తట్టుకోలేక ఉప్పొంగుతున్న అగ్ని పర్వతంలాగా ఆమె లోపల ఉన్న ఆవేదనని రోహిత్ అంటూ అరిచి బయటకి పంపించేసింది. కానీ అతని నుండి ఎలాంటి రియాక్షన్ లేదు. ఆమె అరిచిన అరుపుకి ఆ రూమ్ అంతా మారుమ్రోగుతుంటే సిస్టర్ లోపలికి వచ్చి, ఏంటమ్మా న్యూసెన్స్, మీరు బయటకు వెళ్ళండి, పేషెంట్ దగ్గర అలా అరవకూడదు అంటూ సీరియస్గా చెప్పింది. అంతలో తన పల్స్ రేటు పడిపోతుంటే, మీరు బయటకెళ్ళండి, అతని పల్స్ పడిపోతున్నాయి, టెన్షన్ పడుతున్నాడు, వెళ్ళండి అంటూ అరుస్తుంటే, నో నేను వెళ్ళను, నా రోహిత్ లేచి వరకు నేను ఇక్కడే ఉంటాను, రోహిత్ లేగు, నువ్వు నాకు కావాలి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు, I love you రా ప్లీజ్ అంటూ అరుస్తున్న అతని నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ఏంటమ్మా ఒకసారి చెబుతుంటే అర్థం కావట్లేదా? మీరు ముందు బయటకెళ్ళండి. లేదు నేను ఇక్కడికి వెళ్ళను. రోహిత్ చెయ్యి పట్టుకొని అతన్ని అర్థిస్తుంది. సిస్టర్ దాత్రి చెయ్యి పట్టి లాక్కుపోతుంటే సిస్టర్ చెంప చెల్లుమనింది. దాత్రి ఎవరు కొట్టారని గుడ్లు పెద్దవి చేసి నర్సు దాత్రి తల తిప్పి పక్కకు చూశారు. ఎదురుగా రోహిత్ ఒకసారిగా అలాగే చూస్తూ ఉండిపోయారు.
లేచావా రోహిత్? హా అని అతని బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ కళ్ళనీళ్లతో అడుగుతుంటే అతడి చేతికి పెట్టిన సెలైన్స్ తీసేసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. సిస్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతే రిషి, వైషు, పూజ, గగన్ నలుగురు లోపలికొచ్చారు. ఒక్కసారిగా క్లాప్స్ సౌండ్ వినిపించేసరికి తల తిప్పి చూసింది. ఆమెకు ఏం అర్థం కావట్లేదు. అయోమయంగా చూస్తూ ఉంది దాత్రి. మీరేంటి ఇంత హ్యాపీగా ఉన్నారు? రోహిత్ నువ్వేంటి నా పిలుపు వినిపించగానే స్పృహలోకి వచ్చావా అనింది. కన్ను కొట్టాడు రోహిత్. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, అంటే మీరు నాటకమాడారా అనింది. అబ్బో వచ్చిందమ్మ సిఐడి, కనిపెట్టేసింది అన్నాడు రోహిత్ వెటకారంగా. రేయ్ చెత్త వెదవా, నన్నే వెర్రిదాన్ని చేస్తావా అని పక్కన పిల్లో తీసుకొని రోహిత్ మీదకి విసిరింది. దాన్ని క్యాచ్ పడుతూ, ఒసే రాక్షసి, నువ్వు మారట్లేదని ఇంత పెద్ద ప్లాన్ వేసి నిన్ను నా దగ్గరికి రప్పిస్తే అలా కొడతావేంటే? నిన్ను కొట్టాలా కొయ్యాలా? ఏంట్రా నా ఎమోషన్స్తో ఆడుకుంటావా? నువ్వు కాదురా, నేనే నిన్ను చంపేస్తా అంటూ భద్రకాళిలా పక్కన ఉన్న నైఫ్ తీసుకొని రోహిత్ మెడ మీద పెట్టింది. పక్కన ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటూ ఇక వీళ్ళ గొడవ ఇప్పటితో ఆగదు అని వాళ్ళిద్దరినీ అలా వదిలేసి అందరూ బయటకి వెళ్ళిపోయారు. ఆమెని అతడి మీదకి లాక్కొని, ఏంటి చంపేస్తావా? నిజంగా నన్ను చంపేస్తావా? అవును చంపేస్తా. అయితే చంపేసేయ్. నీకు చంపేసే అంత కోపం ఉంటే నాకు చచ్చేంత ప్రేమ ఉంది అన్నాడు. ఇంకేముంది, ఆ ఒక్క మాటతో ఫ్లాట్ అయిపోయింది పాప. నన్ను కాదని పెళ్లి చేసుకోవాలని చూసావు కదా, వెళ్ళి చేసుకోపో. నేను ఉంటే ఏంటి పోతే ఏంటి, నువ్వు లేని నా లైఫ్ ఎలా ఉంటుందో నీకు తెలీదా? బ్రతుకున్న శవంలా అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అతని మాటలకి కన్నీళ్లతో సారీరా, నిన్ను బాధ పెట్టాలని కాదు, నాన్నని నాన్న పరువుని నిలబెట్టాలని అలా చేశాను, నన్ను క్షమించరా అంటూ హత్తుకుంది దాత్రి. ఇంకా గట్టిగా అతని గుండెలకి అదుముకుంటూ, love you so much Dhatri, నన్ను వదిలి వెళ్ళవు కదా అన్నాడు. ఆ మాటకి అతన్ని వదిలి దూరం జరిగింది. ఆమె అలా జరగగానే తట్టుకోలేక నడుం పట్టి మీదకి లాక్కొని ఇద్దరి పెదాలని కలిపేశాడు. ఆమె మెడపై చేయి వేసి నిమురుతూ మరింత అతనికి అదుముకొని ముద్దుని గాఢంగా మార్చేశాడు. ఐదు నిమిషాలు అతని ప్రేమని ఆ ముద్దులో తెలియజేసి అప్పుడు వదిలాడు రోహిత్. అతన్ని దూరం నెట్టి బయటకు వెళ్ళిపోయింది దాత్రి. ఆగవే, ఏమైంది, ఎందుకలా వెళ్తున్నావు అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా బయటకు వెళ్ళిపోయింది. ఇక రూమ్ నుండి ఆమె వెనకాలే వెళ్ళాడు రోహిత్ కూడా. అలా వెళ్తున్న దాత్రికి శ్రీనివాస్ శర్మ ఎదురవడంతో ముందుకు వేస్తున్న అడుగులు అక్కడే ఆగిపోయాయి. నాన్న నన్ను క్షమించు అంటూ తండ్రి కాళ్ళ మీద పడింది దాత్రి. అయ్యో అదేంటమ్మా అంటూ ఆమెను పైకి లేపి, నువ్వు అంత పెద్ద తప్పేం చేశావని అన్నాడు. సారీ నాన్న, పెళ్లి పీటల మీద నుండి లేచి వచ్చేశాను, మీ పరువు తీశాను, నన్ను క్షమించండి అంటూ కంటనీరు పెట్టింది దాత్రి. లేదమ్మా, అలా ఎప్పుడూ అనుకోకు, నీ మనసులో ఆ అబ్బాయి ఉన్నాడు అని చెబితే మీ ఇద్దరికీ పెళ్లి చేసేవాడిని అన్నాడు. అతని మాటలకి అలాగే చూస్తూ ఉంది దాత్రి. వెనక ఉన్న రోహిత్, thank you మావయ్య, తను అర్థం చేసుకోలేకపోయినా మీరు అర్థం చేసుకున్నారు. తనకి నా మీద ప్రేమ ఉన్న మీకోసం మనసులో ఉన్న నన్ను చంపుకొని ఈ పెళ్లికి సిద్ధపడింది. మీరంటే తనకి అంత ఇష్టం మావయ్య. అవును బాబు, తనని నేను అడగాల్సింది పోయి అడగకుండానే తన పెళ్ళి ఖాయం చేశాను. ఏదైతేనేం నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇక నా తప్పుని సరిదిద్దుకుంటాను అంటూ దాత్రి చెయ్యి రోహిత్ చేతిలో పెట్టాడు. తలెత్తి తండ్రిని చూసింది కల్లార్పాడు నవ్వుతూ. Thank you నాన్న అంటూ ఏడుస్తూ హత్తుకుంది. కూతురి తల నిమురుతూ thanks నాకెందుకమ్మా, నేనే నీకు చెప్పాలి. ఇంత మంచి కూతుర్ని కన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది అన్నాడు శ్రీనివాస్ శర్మ. నా కూతుర్ని బాగా చూసుకో బాబు. మీరు చెప్పాలా మావయ్య, తను నా ప్రాణం, నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను. మీ ఇద్దరికీ ఒక మంచి రోజు చూసి పెళ్లి చేస్తాను. వద్దు మావయ్య, మీరు పెట్టిన ముహూర్తం చాలా బాగుంది. ఈరోజే తన మెడలో తాళి కట్టేస్తాను. మళ్ళీ తన మూడ్ ఎప్పుడు ఇలా మారుతుందో తెలీదు అన్నాడు. ఆ మాటకి గుర్రుగా చూస్తూ ఉంది దాత్రి. ఏంటి అలా చూస్తున్నావు అన్నట్లు ఒక హైబ్రో అప్ చేస్తూ ఆమెను చూసి మళ్ళీ చూపుని అతని వైపుకు తిప్పాడు. సరే బాబు, పదండి మండపానికి వెళ్దాం. ముహూర్తం ఇంకో పదిహేను నిమిషాల్లో దాటిపోతుంది, దుర్ముహూర్తం వచ్చేస్తుంది అనగానే సరే మావయ్య పదండి అంటూ అందరూ అక్కడి నుండి బయలుదేరారు. ఇక అందరి అతిథుల సాక్షిగా దాత్రి రోహిత్ల పెళ్లి జరిగిపోయింది. కంగ్రాట్స్ రా అంటూ రిషి రోహిత్ని గట్టిగా హత్తుకున్నాడు. Thank you Rishi, thank you so much. నువ్వు లేకపోతే ఈరోజు నా పెళ్ళి జరిగేది కాదు. నీకు లైఫ్ లాంగ్ రుణపడుంటాన్రా. ఫ్రెండ్షిప్కి ఒక గొప్ప నిర్వచనం నువ్వు. పొగిడింది చాలు కానీ కాస్త ఆపు బాబు అన్నాడు రిషి. ఏం చేశాడు అనింది దాత్రి అయోమయంగా చూస్తూ. ఏం చేశాడు? కంగ్రాట్స్ చెప్పాడు అన్నాడు రోహిత్ ఏం తెలియనట్లు. లేదు, ఏదో జరిగింది, నువ్వు చెప్పట్లేదు. ఈ ప్లాన్ వేసింది వాడే అన్నాడు రోహిత్. రిషి, ఈ ప్లాన్ వేసింది నువ్వా అంటూ చేతిలో పెట్టిన బొకేని తీసుకొని రిషి వెంట తరిమింది దాత్రి. చూస్తున్న వాళ్ళందరూ చాలా సంతోషంగా నవ్వుకున్నారు. ఒసేయ్, నా మొగుడు మీదకి వెళ్తావంటే? ఎహే నువ్వాగు.
అందరూ ప్లాన్ వేసి నన్ను వెర్రిదాని చేశారు కదా అంటూ అరుస్తూ వీపుపై బాదింది దాత్రి. కొట్టింది చాలు కానీ పదవే అన్నాడు రోహిత్. రిషిని కాదు నిన్ను తన్నాలి అంటూ రోహిత్ వెంటపడింది. కాసేపు ఇక తనకి ఆయాసం వచ్చి ఆగిపోయింది దాత్రి. రోహిత్ ఆమెను చేరి, నేనేం చేసినా నీ ప్రేమ కోసమే కదే, ఇప్పుడు నేను నీ పెళ్ళి అయిపోయిందని దేవదాస్ని అవ్వమంటావా చెప్పు? ప్రేమిస్తే ధైర్యంగా చెప్పాలి కానీ భయపడకూడదు దాత్రి. నువ్వలా భయపడ్డావు కాబట్టే నేనిలా చేయాల్సి వచ్చింది అన్నాడు రోహిత్ ఆమెని హత్తుకుంటూ. అతని గుండెలపై కొడుతూ అతని వీపుని చుట్టేసింది దాత్రి. రోహిత్లా పెళ్లిని ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేశారు అందరూ. ఒక వైషు తప్ప. తన పెళ్ళి కూడా ఇలా అయ్యుంటే ఎంత బాగుండేది అని తన మనసులో ఏదో వెలితిగా అనిపించింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.